కరీంనగర్ జిల్లా చొప్పదండి మండలంలోని రాగంపేట గ్రామంలో సమ్మక్క సారలమ్మ జాతరను గత 38 సంవత్సరాల నుంచి ముదిరాజ్ కులస్తులు కమిటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు. గత సంవత్సరం ఇలాగానే ఈ సంవత్సరం కూడా సమ్మక్క సారలమ్మ జాతరకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా అన్ని ఏర్పాట్లు ముదిరాజ్ కులస్తుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది.
అన్న కొంచెం గిడి దిక్కు నుంచే లైటింగ్ ముఖం మంచిగా
కార్యకర్తలు
ఎక్కువ రెండు అందరు ఎక్కువ అందరిని వీడియో తీస్తాను.
నువ్వు ఒక్కడెక్కడ వంటరు కవర్ చేసుకుంటారు కానీ మీరు మాట్లాడు.
అందరు వాడు వస్తారు.
మునే రా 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 మునే.
ఉండరా అటు ఉండు.
అడిగినా
సరే సరే.
ఇక కొంచెం మాట్లాడకురు, వాయిస్ తీసుకున్నాడు అన్న.
అన్న వాయిస్ పట్టుకురా.
అన్నా చూడండి ఇటు వీడియో తీస్తాను, మీరు చూడు అంటున్నా అన్నాను గిట్ట వాళ్ళన్న. వాళ్ళన్న ఎగురుతాడు అయితే వీడియో.
రాగంపేట, కరీంనగర్ జిల్లా చొప్పదండి మండలం, విలేజ్ రాగంపేట ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో సమ్మక్క సారలమ్మ గత 38 సంవత్సరాల నుండి భక్తులందరూ విచ్చేస్తున్నారు. కోయ పూజారులతో వైద్యం, విద్యుత్ సౌకర్యం చేస్తున్నాము.
గ్రామం కరీంనగర్ ఉమ్మడి జిల్లా చొప్పదండి మండలం. మా గత 38 సంవత్సరాల నుండి ఉమ్మడి జిల్లాలో రెండో జాతర మన రాగంపేటది. ఆనాటి నుండి ఈనాటి వరకు భక్తులకు ఎలాంటి కోరికలు కోరుకున్నా మా తల్లి నెరవేరుస్తుంది. ఆనాటి నుండి ఈనాటి వరకు భక్తులకు ఎలాంటి అసౌకర్యం లేకుండా విద్యుత్, వైద్యం, మన నీటి సౌకర్యం, మూత్రశాలలు అన్ని రకాల ఏర్పాటు చేస్తున్నాం మా ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో. మా ముదిరాజ్ సంఘం ప్రెసిడెంట్ మన బొమ్మినేని భూమయ్య ఆధ్వర్యంలో ఈసారి మా బొమ్మినేని భూమయ్య మరియు మన సింగసాని మల్లేశం మన వైస్ చైర్మన్ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా మన సమ్మక్క సారక్క జాతరను ఏర్పాటు చేస్తున్నాము.
సింగసాని మల్లేశం
భక్తులకు ఎలాంటి అసౌకర్యం లేకుండా మేము యథావిధిగా తయారు చేస్తున్నాము. మాకు వైద్యం, విద్యుత్ అధికారులు, వైద్య అధికారులు, పోలీస్ అధికారులు మాకు సహకరిస్తున్నారు. మళ్ళీ పోతే ట్రాన్స్పోర్ట్ అధికారులు కూడా మాకు ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా ఉన్నది. చొప్పాడి నుండి రాగంపేటకు ఆటోలు మరియు బస్సు సౌకర్యం కలదు. భక్తులకు ఎలాంటి సౌకర్యం కలగకుండా మేము గత 38 సంవత్సరాల నుండి చేస్తున్నాము. ఇక్కడికి గత 38 సంవత్సరాలు కోయ పూజారులతోటి ఇక్కడ దేవుణ్ణి అంగరంగ వైభవంగా చేస్తున్నాము. ఇది మాకు స్వయంగా ఈ దేవుడు, ఈ దేవత మాకు వెలిసింది, స్వయంగా వెలిసింది.
స్వయంగా వెలిసిన దేవుడు.
మేము ఆ దేవత ఆధ్వర్యంలో మేము అన్ని మా కోరికలను నెరవేర్చుకుంటున్నాము. ఈ దేవత అందరికీ మాకు మరియు మా ప్రెసిడెంట్ మా ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో చేస్తున్నాం కాబట్టి మా ముదిరాజ్ సంఘానికి ఆ మన మన దేవుడు మాకు కోరికలు మా నెరవేర్చాలని కోరుకుంటూ ఎట్లాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా దేవుడు చూసుకోవాలని కోరుకుంటున్నాం.
కోరికలు.
జై సమ్మక్క సారక్క.
జై
నా పేరు కుందెల బాలకృష్ణ, మాజీ ప్రెసిడెంటు. ఇప్పుడు మా బొమ్మినేని భూమి ప్రెసిడెంట్.
మండల ముద్ర ప్రెసిడెంట్.
నేను మండల ముదిరాంగ సంఘం ప్రెసిడెంట్ను.